స్వర్గానికి దారి రెడీగా ఉంది. తనతో వచ్చిన కుక్కకి స్వర్గంలోకి ఆహ్వానం లేదు. హిమాలయాల నుంచి స్వర్గానికి వెళ్తున్న దారి మధ్యలో తనతో వచ్చిన ప్రతి ఒక్కరూ మధ్యలోనే చనిపోయారు. అయినా స్వర్గానికి వెళ్తున్నది ఎవరు? కుక్క స్వర్గానికి ఎలా వెళ్తుంది? దారి మధ్యలో తనతో పాటు వచ్చిన వాళ్ళు ఎందుకు చనిపోయారు? సో ఇదంతా ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు చూడండి. Hi people, I'm Arjun Palwai and welcome to my channel. Kurukshetra యుద్ధం అయిపోయిన తర్వాత ధర్మరాజు ఎంతో ధర్మంగా తన రాజ్యాన్ని పరిపాలించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత తన అన్నదమ్ములను ద్రౌపదిని పిలిచి మనం ఈ భూమిని వదిలి ఆత్మ ప్రయాణం చేయాలని మహాప్రస్థానం స్టార్ట్ చేశారు. ధర్మరాజు, ద్రౌపది, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీళ్ళు హిమాలయాల వైపు పోతున్నారు. అంతలో ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో ఒక కుక్క వీళ్ళ వెంట రావడం స్టార్ట్ చేసింది. ఇక్కడి నుంచే అసలు స్టోరీ స్టార్ట్ అవుతుంది. మంచు కొండల పైన పోతున్నప్పుడు ద్రౌపది ఒక్కసారిగా కింద పడిపోతుంది. భీముడు దగ్గరికి వెళ్ళి చూసేసరికి ద్రౌపది అక్కడే చనిపోయి ఉంటుంది. ధర్మరాజు వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు పోతుంటాడు. కానీ భీముడు మాత్రం, అన్నయ్య ద్రౌపది ఎందుకు చనిపోయింది అని అడుగుతాడు. ద్రౌపది మనందరినీ ప్రేమించింది, కానీ మనకంటే ఎక్కువగా అర్జునుణ్ణి ప్రేమించింది. కాబట్టి ధర్మంలో సమానత్వం తప్పకూడదు. కొంత సమయం తర్వాత సహదేవుడు చనిపోయాడు. దీనికి తన జ్ఞానంపై ఉన్న గర్వం వల్ల చనిపోయాడని చెప్తాడు. మరికొంత సమయానికి నకులుడు చనిపోయాడు. తన సౌందర్యంపై గర్వం వల్ల చనిపోయాడని చెప్తాడు. మరికొంత సమయం తర్వాత అర్జునుడు చనిపోతాడు. తన వీరత్వంపై గర్వం వల్ల చనిపోయాడని చెప్తాడు. చివరిగా భీముడు చనిపోతాడు. తన బలంపై ఉన్న గర్వం వల్ల చనిపోయాడని చెప్తాడు. ఇంకా మిగిలింది ధర్మరాజు, తన వెంట వచ్చిన కుక్క మాత్రమే. హిమాలయాల నుంచి మొదలుపెట్టి స్వర్గానికి వెళ్తున్న దారి మధ్యలో ఒక మార్పు, ఎంతో ప్రకాశవంతంగా ఆకాశం నుంచి ఒక రథం, దానిపైన ఇంద్రుడు. ధర్మరాజా, మీ జీవితం ధర్మంగా గడిచింది, రండి రథం ఎక్కండి, స్వర్గానికి వెళ్దాం అని అన్న వెంటనే నాతో ఈ కుక్క కూడా వస్తుంది అంటాడు. అప్పుడు ఇంద్రుడు ఒక నవ్వు నవ్వి, స్వర్గంలో కుక్కలకి స్థానం లేదు, మీరు రండి వెళ్దాం అంటాడు. ముందు స్వర్గద్వారం ఉంది. కుక్క నన్ను చివరి వరకు అనుసరించింది. నేను నా సోదరులను కూడా వెనక వదిలి వచ్చాను, ఎందుకంటే అది వాళ్ళ కర్మ. కానీ ఇది నాపై విశ్వాసంతో నడిచింది. విశ్వాసం వదిలి స్వర్గానికి రావటం ధర్మం కాదని అంటాడు. ఇంద్రుడు కోపంతో ధర్మరాజుతో ఇలా అంటాడు, ధర్మరాజా, ఇది కేవలం ఒక కుక్క మాత్రమే అని అన్నప్పుడు ధర్మానికి రూపం ఏదైనా కావచ్చు, బలహీనుడిని బయట వదిలే స్వర్గం నాకు అవసరం లేదని ఇంద్రుడితో అంటాడు. ఆ సమయంలో ఆ కుక్క నుంచి ఒక దివ్యమైన కాంతి, అందులో నుంచి ధర్మానికి దేవుడైన యమధర్మరాజు వస్తాడు. పుత్రా, నువ్వు యుద్ధాన్ని గెలిచావు, రాజ్యాన్ని ధర్మపరంగా పరిపాలించావు, కానీ ఈ రోజు మాత్రం నీ స్వార్థాన్ని గెలిచావు. ఇప్పుడు నువ్వు మాత్రమే కాదు, నీతో పాటు నీ ధర్మం కూడా స్వర్గంలోకి వస్తుంది. ఈ విధంగా ధర్మరాజు కురుక్షేత్ర యుద్ధం తర్వాత స్వర్గానికి చేరుకుంటాడు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.